మొత్తం మారిపోయింది అనమాట సికింద్రాబాద్ స్టేషన్. అవస్థలు అవస్థల ఎప్పుడు పూర్తయిద్దో, సగం లేపి పడేసి. సికింద్రాబాద్ స్టేషన్కి రైట్ సైడ్ ఎంట్రన్స్, అటు నుంచి వచ్చే వాళ్ళకి లెఫ్ట్ సైడ్ ఎంట్రన్స్ నుంచి ఇటు రావాలన్నమాట. ఇలా ముందుకు వస్తూ ఉంటే ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి దారి ఇది, టూ ఏ ఇలా పోవాలి. డైరెక్ట్ ప్లాట్ఫామ్ మీదకి ఇక బుకింగ్ కార్యాలయం ఇటు ఉంది. ఇది కొత్తగా అనమాట. కేవలం కొన్ని మాత్రమే డిస్ప్లేలో పెట్టారు, ఏముంటాయో ఏంటో తెలియదు మనకి. ఇవి కౌంటర్లు, అంటే రైట్ సైడ్ మనం ఎంటర్ అవ్వగానే right side ticket counter, first platform. పని పురోగతిలో ఉన్నది. ఇది చూసారా ఈ బోర్డు, పని పురోగతిలో ఉన్నది.
ఎస్బీఐ హోమ్ లోన్ మీ స్వంత ఇంటి
మనకి వంతెనలు గింతెనలు ఎటున్నాయో ఏంటో అన్నీ ఎత్తుకుంటూ పోవాల్సిందే.
ఎస్బీఐ వడ్డీ రేటుకి పొందండి. మీ స్వగృహ స్వప్నం నిజం చేసుకోండి.
మామూలుగానే మహానగరం కదా, మామూలు గందరగోళంగా ఉండదు.
S B I home loan.
వంతెనలు కూడా ఏమున్నట్టు లేవు. ఇలా పట్టుకుంటూ పోతే కేవలం కొన్ని రైళ్లే అంటున్నారు కాబట్టి కాస్త రష్ తగ్గినట్టు ఉన్నా కూడా అమ్మా అస్సలు కాదు. ఏ ప్లాట్ఫామ్ మీదకి ఎన్ని వస్తున్నాయో.
प्लेटफॉर्म क्रमांक दो पर आ रही है।
సో వంతెనలు ఇలా ఎలివేటర్ మీదకి వెళ్ళాలి. మళ్ళీ ఎలివేటర్ ఎక్కలేని వాళ్ళు అయిపోయారు. ఇప్పుడు మనం ఎలివేటర్ అది ఇలా కొత్తగా ఎక్కేవాళ్ళు అయిపోతారు, ఏం లేదు. ఇలా వెళ్ళి మళ్ళీ మనం ఇలా మెట్ల వంతెన మీదుగా పోతామన్నమాట ఎతుక్కుంటూ. ఇప్పుడు అందుబాటులో ఉన్న వంతెన నెంబర్లన్నీ ఇక్కడికి వస్తాయి. ఇదివరకులాగా ఒకటి నుంచి రెండు నుంచి అంటే ఇంటర్నల్స్, మళ్ళీ ఇంటర్నల్స్ ఇలా దీని మీదకి రాగానే రెండు మూడు కోసం ఈ రెండు మూడు కోసమే మళ్ళీ వంతెన. రెండు మూడు తర్వాత మళ్ళీ ఏడు ఎందుకంటే మళ్ళీ మారాలన్నమాట. కొద్దిగా గందరగోళమే, కొద్దిగా టైం ముందు వచ్చి కనుక చూసుకోపోతే అయిపోతాం. ట్రైన్ వెళ్ళిపోతూ ఉంటుంది, అట్లా మనం చూస్తూ ఉంటాం. అది మొత్తానికి సికింద్రాబాదు మన వాళ్ళందరికీ కొత్తగా మళ్ళీ పాతవా ఎలా అయితే యథాస్థానంలో ఉన్నాయో అలా తయారు చేసేంతవరకు మనకి ఈ నానా తిప్పలు తప్పవు. అదిగోండి ఎనిమిది వాటికి వెళ్ళాలంటే ఆ దూరంగా కనపడుతుంది చూసారా, ఆ ప్లాట్ఫామ్ ఎక్కి వెళ్ళాలన్నమాట.
దయచేసి వినండి. రైలు నంబర్ ఐదు ఏడు ఆరు సున్నా రెండు
ఇంకా ఆ వంతెన ఎక్కడుందో మళ్ళీ ఎత్తుక్కొని మళ్ళీ ఎక్కుకుంటూ పోవాలి.
ప్యాసింజర్
ఇప్పుడు ఎక్కువ ఎనిమిదిలోకి వెళ్ళాలంటే ఒకటిలోకి వచ్చి ఒక వంతెన ఎక్కి దిగి దాంట్లోంచి ఆ దూరం కనపడుతుంది కదా వంతెన, అది ఎక్కి వెళ్ళాలన్నమాట.
कृपया ध्यान। संख्या
ఇదో ఇలా మాట్లాడుతుంటేనే వెనగ్గా అది వచ్చింది మనకి గుడీస్.
वन।
ఎక్కామా అర్ధరాత్రి లేదు లేదు స్టేషన్లో ఏముంది ఏముందో లేచి నిలబడి ఓ తెగ వెయిటింగ్, కామెడీ జనాలు.